హలో అండి, ఈరోజు పుల్లని రేగిపళ్ళతోటి కారంగా ఉన్న పండు మిర్చితోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అది చట్నీ అనమాట, పచ్చడి కూడా కాదు, అప్పటికప్పుడు అయిపోయేది. అది నిలవ పచ్చడి కాదు. ఎలా చేద్దాం చూద్దాం. మంచి పుల్లని రేగిపళ్ళు తీసుకోండి. పచ్చిమిరపకాయలు, పండుమిరపకాయలు మాత్రం కారం తక్కువ ఉన్నాయైనా పర్వాలేదు, అప్పుడే ఇంకా బాగుంటుంది పచ్చడి. ఇలా పండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఇవి ప్రతి రేగిపండులో పురుగులు ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకుని అన్నీ చూసుకోండి. ఈ లోపల కొంచెం నూనె వేసుకుని కొంచెం మెంతులు అలాగే ధనియాలు ఈ రెండు కూడా సన్నసగ మీద దోరగా వేయించేసుకుని వీటి వల్లే పచ్చడంతా సువాసనతోటి మరి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఈ కొంచెమే కదా ఎలా వస్తుంది అనుకోవచ్చు, వేసి చూడండి మీకే అర్థమవుతుంది. ఇలా వేయించి తీసి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ పండు మిరపళ్ళు అన్నీ కూడా కట్ చేసేసుకుని, ఎక్కువ నూనె అవసరం లేదు, అలా సన్నసగ మీద కొంచెం వేయించుకుంటే చాలు. బాగా ఎర్రగా కూడా ఏగవసరం లేదు. కొంచెం నూనె కావాలంటే ఇంకొంచెం వేసుకోండి మీరు. అలా వేయించి తీసి పెట్టుకోండి. పండు మిరపకాయలు మాత్రం చూసి వేసుకోండి, కారం ఉంటే చాలా తగ్గించండి. ఈ రేగిపళ్ళు మాత్రం బాగా పుల్లగా ఉంటేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఈ ఉప్పు వేసేసి ఒక స్పూన్ ఉప్పు వేసి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని అదే మిక్సీలో మళ్ళీ ఈ రేగిపళ్ళు అన్నీ కూడా మనం పురుగులు లేకుండా అన్నీ కట్ చేసి చూసుకున్నాం కదా, అవన్నీ వేసేసి జస్ట్ ఒక రౌండ్ ఇలా ఆను ఆఫ్ మిక్సీని, అంతకంటే ఎక్కువ వేయకూడదు, గింజలు ఉంటాయి కాబట్టి. అలా వేసేస్తేనే పేస్ట్ అయిపోద్ది. కావాలంటే మళ్ళీ ఒక్కసారి వేసుకోండి. అది తీసి పక్కన పెట్టి మళ్ళీ రెండోసారి వేసే దానిలో ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చిన్న మిక్సీ కాబట్టి నేను 2 సార్లుగా వేస్తున్నాను, మీరు ఒక్కసారైనా వేసుకోండి. ఇలా మొత్తం ఆ ముద్దంతా తీసేసిన తర్వాత ఇలా గింజలన్నీ ఏరేసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం ఎక్కడైనా ముక్కలైనా పర్వాలేదు, మనం తీసేయచ్చు. లేదా గింజలు అట్టి పెట్టేసుకుని మనం అన్నం తినేటప్పుడు పచ్చడి కలుపుకుంటున్నప్పుడు తీసేసి పక్కన పెట్టుకోవచ్చు, బాగుంటుంది కూడా. మీకు కావలసినంత కారమే కలుపుకోండి, కొంచెం కొంచెంగా వేసుకుని. కావాలంటే పక్కన పెట్టుకుని కలుపుకోవచ్చు. మళ్ళీ ఆ పేస్ట్ మనం దేనిలోకైనా వాడుకోవచ్చు, చికెను, మటను, తర్వాత ఫిష్ కర్రీలో వాడుకోవచ్చు, లేదా పచ్చడిగానైనా వాడుకోవచ్చు. అలా పండుమిరపకాయ పేస్ట్ మాత్రం చూసి కలుపుకోండి ఈ పులుపుని బట్టి. రేగిపళ్ళు మాత్రం పుల్లగా ఉంటే బాగుంటుంది పచ్చడి. కొంచెం ఉప్పు మళ్ళీ వేస్తున్నాను, ఇందాక ఒకసారి వేసాము, మళ్ళీ ఇప్పుడు ఉప్పు కూడా పడుతుందండి, ఎందుకంటే ఇది పులుపు కదా, అది కారం రెండు కాబట్టి పడుతుంది. ఈ పచ్చడి ఒక రకమైన కలుపుతున్నప్పుడు జిగురు వచ్చి చక్కటి సువాసనతో భలే టేస్ట్ ఉంటుందండి. వాసన కూడా మంచి వాసన, పండు మిరపకాయలు రేగిపళ్ళ వాసనతోటి. ఇలా నా దగ్గర వేరుశనగ నూనె ఉంటే వేస్తున్నాను. ఇలా పోపు దినుసులన్నీ వేయించేసుకుని కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం ఇంగ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుందండి ఈ పచ్చడి. కలుపుతుంటేనే తినాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్గా ఉంది ఈ పచ్చడి, చాలా బాగుంటుందండి.